Welcome to Jana Times. మా గళం ప్రజాపక్షం.
సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to Jana Times. నీకు 70, నీకు 70, నీకు 70 వైసీపీ రాజ్యసభ ఎంపీలను కొనుగోలుకు రంగం సిద్ధం చేసిన టీడీపీ అంటూ నిన్న ప్రముఖ దినపత్రిక సాక్షి పేపర్లో కానీ, నిన్న నైట్ నుంచి సోషల్ మీడియాలో కానీ, ఇటు సాక్షి టీవీలో కానీ రాజ్యసభ సభ్యుల కొనుగోలుకు చంద్రబాబు నాయుడు ఫిక్స్ అయ్యాడని, రాజ్యసభలోనే వైఎస్ జగన్కు బలం ఉంది, ఆ బలాన్ని దెబ్బతీయగలిగితే వైఎస్ జగన్ని శాశ్వతంగా జైలుకు పంపించవచ్చనే ఉద్దేశంతో ప్రతి ఒక్క రాజ్యసభ సభ్యుడికి 70 కోట్ల లెక్కన 11 మందికి 770 కోట్లు అమౌంట్ రెడీ చేసుకొని బేరసారాలు చేస్తున్నారని, వారిలో వైసీపీకి లాయల్గా ఉండే వ్యక్తులు పక్కకు పోయే అవకాశం లేదు, ఒక ఇద్దరు ముగ్గురు మినహా అని చెప్పి నిన్న సాక్షి పేపర్లోనే రాసుకొని రావడం ఒక విధంగా ఇది చర్చనాంశమైంది. ఇదే క్రమంలో ఓటుకు నోటు కేసులో కూడా 2015లో ఇదే విధంగా తెలంగాణను వదిలేసి 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధానిగా ఉన్న ఆ తెలంగాణను వదిలేసి రావడానికి కూడా ఓటుకు నోటు కేసు కారణమనే విషయం అది కోర్టులో ఇప్పటికీ ఉంది. ఆ విషయం గురించి ప్రస్తావించకూడదు. ఆ విధంగా వచ్చేయడం వల్ల దాదాపు ఆంధ్రప్రదేశ్ ఎంతో నష్టపోయిందని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి తెలుసు. ఇదే క్రమంలో సూపర్ 6 అనే సంక్షేమ పథకాలు ప్రవేశపెడతాము అని చెప్పి భారీగా ఓట్లు దండుకున్న చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క పథకాన్ని తూట్లు పొడుస్తూ వస్తున్న క్రమంలో ఖజానా ఖాళీ, ఖజానా ఖాళీ అని చెప్పడం అది విడ్డూరంగా ఉందని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి తెలుసు. ఎందుకంటే <clears throat> Chandrababu Naidu 2019వ సంవత్సరంలో అధికారం కోల్పోయిన తర్వాత పోతూ పోతూ ఖజానాకి ఇచ్చింది 100 కోట్ల రూపాయలు. అదే 2024లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి దాదాపు 5,000 కోట్ల పైచిలుకు ఖజానాలో పెట్టెళ్ళాడు. ఇప్పటికీ ఖజానా లోటు, ఖజానా లోటు అని చెప్తున్నారు. 100 కోట్లు ఇచ్చిన ఖజానాతోనే 2014 నుంచి 2019 దాకా ప్రతి ప్రభుత్వ పథకాన్ని జనాల దగ్గర చేర్చిన వైఎస్ జగన్ గొప్పన, లేదంటే 5,000 కోట్లు పెట్టుకొని కూడా ప్రభుత్వ పథకాలు అమలు చేయలేకపోతున్న చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏంటి అని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో 770 కోట్ల రూపాయలు వెచ్చించి రాజ్యసభ సభ్యులను కొనేటప్పుడు ప్రభుత్వ పథకాలు, సూపర్ 6 పథకాలు ఎందుకని ప్రవేశపెట్టడం లేదు అనే చిన్నపాటి కదలిక జనాల్లో ఏర్పడతా ఉంది. ఇక వెంటనే అన్ని ప్రభుత్వ పథకాలు చెల్లించకపోతే జనాల్లోనే తిరుగుబాటు వచ్చే సూచన ఉందని చెప్పి కూడా చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఇటు సోషల్ మీడియానే కాకుండా ఎలక్ట్రానిక్ మీడియానే కాకుండా ఈ రాజ్యసభ సభ్యులను కొనుగోలు జరిగితే ఇది ఒక విధంగా పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడుకు నెగిటివ్ అవుతుందని చెప్పి కూడా చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. అంటే ఒక్కొక్క ఎంపీకి 70 కోట్ల లెక్కన పెట్టి తీసుకున్నప్పుడు ప్రభుత్వ పథకాలు అమలు చేసేదానికి డబ్బులు లేవా అనే క్వశ్చన్ ప్రతి సామాన్యుడిలో రేజ్ అవుతూ ఉంది. దీనిపైన రాబో కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి డెసిషన్ తీసుకుంటారు, అసలు ఇది వాస్తవమా కాదా అనేది కూడా పత్రికల్లో వచ్చినట్టు, అంటే వీరి పత్రికలు వీళ్ళకున్నాయి, వాళ్ళ పత్రికలు వాళ్ళకున్నాయి. కంక్లూజింగ్ ఏంటంటే పొరపాటున కానీ కొనుగోలు జరిగితే ఇది కూడా ఓటుకు నోటు కేసు రూపంలో వెళ్తుందనే ఒక భావన కూడా జనాల్లో ఖచ్చితంగా ఏర్పడిందని విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు.